నా ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, ఇటువంటి లెక్కలు ఎవరైతే మనకు fractions and decimals live class attend అయ్యారో ఆన్సర్ ఆప్షన్లు ఎట్లా ఎలిమినేట్ చేయాలో చెప్పాను. ఇదేముంది sir? Two point five seven bar ఉంది. బార్ ఎన్ని దాని మీద ఉన్నది? బార్ డాట్ తర్వాత డాట్ తర్వాత ఒక డిజిట్ ఏమో ఎండ్ అయింది, ఒక డిజిట్ మీద మాత్రం బార్ ఉన్నది. డాట్ తర్వాత ఒక డిజిట్ ఎండ్ అయింది, బార్ ఉంది. డినామినేటర్లో ఏముండాలి? టర్మినేటింగ్ ప్లస్ రికరింగ్ ఉండాలి. అందరూ Anil Nair classes enrolled students, ఈ లాజిక్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను sir. Two point five seven bar, dot తర్వాత ఒక డిజిట్ ఎండ్ అయింది, ఒక డిజిట్ మీద బార్ ఉన్నది. అంటే డినామినేటర్లో సున్నా ఉండాలి, తొమ్మిది ఉండాలి, సున్నా ఉండాలి, తొమ్మిది ఉండాలి. తొమ్మిది తొమ్మిది అంటే మొత్తం డాట్ తర్వాత అన్ని డిజిట్ల మీద బార్ ఉన్నట్టు. ఈ లాజిక్ మీకు తెలిసి ఉండాలి. డాట్ తర్వాత అన్ని డిజిట్ల మీద బార్ ఉండాలి. డాట్ తర్వాత కొన్ని డిజిట్ల మీద బార్ ఉన్నది, కొన్ని డిజిట్ల మీద బార్ లేదు. అంటే కొంచెం తీసివేతకు రైట్ అనుకూలమైంది. Two fifty seven by ninety కాదు. ఈ క్వశ్చన్ గనక మీరు సాల్వ్ చెయ్యకపోతే మీరు ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్, భిన్నాలు, లాజిక్ ఫండమెంటల్స్ తెలియకపోవచ్చు. ఎవరైతే ఎన్రోల్డ్ స్టూడెంట్స్ ఉన్నారో మీకు గుర్తుందో లేదో మనం క్లాసులో ఇటువంటి ప్రాబ్లమ్స్ చేశాము. త్రీ ఫోర్ టూ బార్ ఇలా ఆప్షన్స్ ఉంటే ఎలా తీసేయాలి కూడా చెప్పాను. ఎల్లి ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్ క్లాస్ చూడండి, same problem sir, same problem, same problem, right? Three forty two by thousand, none of this. ఇట్లానే ఆన్సర్ ఆప్షన్స్ ఎట్లా తీసేయాలి సేమ్ ఇదే. దయచేసి మైనస్లు అదేం చేయొద్దు. డాట్ తర్వాత కొన్ని డిజిట్లకు టర్మినేటింగ్ ఉన్నది, కొన్ని డిజిట్లకు రికరింగ్ ఉన్నది. డాట్ తర్వాత ఒక దానికి బార్ లేదు, మిగతా దానికి బార్ ఉన్నది. అన్నిట్లో బార్ ఉన్నట్టు కనబడుతుంది, అన్ని ఏ దేంట్లో బార్ లేనట్టు కనబడుతుంది. డాట్ తర్వాత కొన్ని బార్ ఉన్నాయి, బార్ లేవు. ఆన్సర్ ఎంత? None of these. ఇటువంటి లాజిక్ నేను మీకు ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్లో చాలామంది ఏం చేసి ఉంటారంటే దీన్ని వాళ్లకు ఫండమెంటల్స్ తెలియకుండా ఇలా సాల్వ్ చేసి ఉంటారు. ఎవడు సాల్వ్ చేయమన్నాడయ్యా ఇట్లా మిమ్మల్ని? ఇది ఎంత time waste. Two plus fifty two by ninety ఇట్లనే అలవాటు చేసి ఉంటారు. ఇప్పుడు నేను మీతోటి క్లాస్ చేస్తున్నాను కదా సార్, క్లాస్ తీసుకున్న తర్వాత చాలామంది స్టూడెంట్స్ రకరకాల యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి ఉంటారు. వందకు తొంభై తొమ్మిది మంది చెప్పేది ఈ లాజిక్. ఈ లాజిక్ మనకు ఫోర్త్ క్లాస్లోనో ఫిఫ్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్, ఈ పాయింట్ని నోట్స్లో రాసుకోండి సార్. డాట్ తర్వాత బార్ ఉంటే అన్ని ఆన్సర్ డినామినేటర్ రికరింగ్, డాట్ తర్వాత బార్ లేకపోతే టర్మినేటింగ్, కొన్ని బార్ ఉండి కొన్ని బార్ లేకపోతే terminating plus recurring, terminating plus recurring. Are you all with me? అందరికీ లాజిక్ అర్థమైంది కదా సార్? మళ్ళీ నా స్పెషలైజేషన్ ఏంటంటే మీ కట్ ఆఫ్ క్లియర్ చేపియాలి. నా సెక్షన్లో మీరు లెఫ్ట్ హ్యాండ్ తోటి ఏ క్వశ్చన్ ఇచ్చినా లేపగలిగే కాన్ఫిడెన్స్ తీసుకొని రావాలి సార్, రైట్? మీరు ఇలా సాల్వ్ చేస్తుంటే మెయిన్కు కొంచెం మెయిన్స్కి కొంచెం మీరు కష్టపడతారు, అక్కడ బెస్ట్ ఆఫ్ the people తోటి మీరు చేజ్ చేస్తారు. ఇలా మీరు సాల్వ్ చేయకూడదు, ఇలా ఆన్సర్ ఆప్షన్స్ ఎలిమినేట్ చేయాలి. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో ఏమైనా డాట్స్ ఉన్నాయా? సేమ్ ఇట్లాంటి క్వశ్చనే ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ మెథడ్ నేను ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్లో డిస్కస్ చేశాను. ఏమైనా లాజిక్లో డౌట్స్ ఉంటే అడగొచ్చు, ఒక్క డౌట్ కూడా మీకు రాదు సార్, అంత లాజికల్ క్రిస్టల్ క్లియర్గా కాన్సెప్ట్లు చెప్తాను. ఇది కూడా చూడండి, ఈ క్వశ్చన్ చూడండి సార్, ఈ క్వశ్చన్ చూడండి. దయచేసి రెగ్యులర్ ట్రెడిషనల్ మెథడ్స్ కావాలి అని అనుకుంటే ఈ వీడియో మీకోసం కాదు. ఈ వీడియోలో ఒక క్వశ్చన్ పేపర్ని నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ కూడా కొంచెం బేసిక్ కాన్సెప్ట్ తోటి సాల్వ్ చేయగలిగే కాన్ఫిడెన్స్ ఇచ్చే క్లాస్. అంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు మెయిన్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత స్మార్ట్గా ప్రిపేర్ అవ్వాలి, మీరు ఏదో పద్ధతి ద్వారా ఇండియా ఐర్లాండ్ మీద గెలిచినంత మాత్రాన కాదు, ముందుంది ముసళ్ళ పండగ. ఇక్కడ చూడండి సార్, దీన్ని కూడా నేను ఐదు సెకండ్స్ అని ఎందుకు రాశాను, లాజిక్ తెలిస్తే ఈజీగా రాస్తాను. కొంత అసలుపై ప్రతి మూడు నెలలకు రెండు టూ పర్సెంటేజ్, ప్రతి మూడు నెలలకు ప్రతి మూడు నెలలకు టూ పర్సెంటేజ్, ప్రతి మూడు నెలలకు టూ పర్సెంటేజ్ అంటే ఇరవై నాలుగు నెలలకు ఎంత? పదహారు పర్సంటేజ్. పదహారు పర్సంటేజ్ చేస్తే ఇంట్రెస్ట్ ఎంత అన్నాడు? నైన్ సిక్స్టీ అన్నాడు. సిక్స్టీన్ పర్సంటేజ్ దేని మీద చేస్తే నాకు నైన్ సిక్స్టీ. ఇక్కడ రైట్ మోస్ట్ ఏంటి? ఆరు. ఇక్కడ రైట్ మోస్ట్ ఏంటి? ఆరు. ఆరు ఏడుల నలభై రెండు, రెండు కాదు. ఆరు ఇది పదహారు ఐదుల ఎనభై కాదు, పదహారు ఎనిమిదిల నూట ఇరవై ఎనిమిది కాదు. దీని ఆన్సర్ ఎంత? Six thousand. Right most non zero digit, right most non zero digit.
Right most non zero digit. అందరికీ లాజిక్ అర్థమైందా? ప్రతి మూడు నెలలకు వంద రూపాయలకు రెండు రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలి. మూడు నెలలకు నేను ఒక ఒక అతని దగ్గర అప్పు తీసుకున్నా, అప్పు తీసుకొని మూడు నెలలకు టూ పర్సెంటేజ్ ఇస్తానన్నాను. ఇరవై నాలుగు నెలలకు ఎంత? మూడు నెలలకు టూ పర్సెంటేజ్, ఇరవై నాలుగు నెలలకు రైట్ పదహారు పర్సెంటేజ్. పదహారు పర్సెంటేజ్లో రైట్ మోస్ట్ నాన్ జీరో ఎంత? ఆరు. ఆరు ఇంటూ సమ్ నంబర్ ఆరు రావాలి. ఆరు ఆరుల ముప్పై ఆరు. క్యాల్కులేషన్ ఎవడు చేయమనలేదు నిన్ను. నువ్వు చెప్పి నువ్వు చూసిన క్యాల్కులేషన్ ఎవడు చూస్తలేడు కూడా. వాడికి అర్థమయ్యేది నువ్వు కట్ ఆఫ్ క్లియర్ అయ్యావా లేదా. Right, I hope the logic is clear. ఇట్లాంటి ఎస్ఐసిఐ అయితే లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆడుకోవచ్చు సార్.